సఫలత కలుగ చేస్తాడు అని అంటే కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 2-3 వచనాలను జ్ఞాపకం చేసుకుందాం. చదవండి అక్క. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు, హల్లెలూయా, అతడు చేయునదంతయు, ఎవరు అతడు అంటే ఎవరు? ఎవరు? హల్లెలూయా. అతడు చేయునదంతయు ఏమవుతుందంట? సఫలమవుతుందంట. ఎప్పుడు అతడు చేయునదంత సఫలమవుతుంది అని అంటే చూడండి ప్రిదేవుని బిడ్డలారా, ఆ యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు. ప్రభుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి గొప్ప మాట, దేవుని వాక్యములో జీవించినప్పుడు, హల్లెలూయా. ఎప్పుడంట? దేవుని వాక్యములో జీవించినప్పుడు అతడు చేయనిదంతా కూడా ఏమవుతుంది? సఫలమవుతుంది. ఈ రోజున దుష్టుల ఆలోచన చొప్పున నడిచేవారు అనేకులు ఉన్నారు, అపహాసకులు కూర్చుండి చోటన కూర్చుండి వారు అనేకులు ఉన్నారు. కానీ ఇదిగో దేవుని యొక్క ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించేవారు ఎలా ఉన్నారంట? కొందరే ఉన్నారు. అటువంటి స్థితిలో ఎంతమంది ఉన్నారని మనం చూస్తే ఎంతమంది ఉంటారు? కొందరే ఉంటారు. చక్కగా ముచ్చట్లు చెప్పేటప్పుడు చూడండి ఎంతమంది ఉంటారు ఏమండి? చాలామంది పిలవకపోయినా వెళ్ళి కూర్చొని ఉంటారు. హల్లెలూయా. పిలవకపోయినా వెళ్ళి కూర్చునేవారు ఉంటారు. అదే ప్రార్థనకి చూడండి వస్తారా? పిలిచినా రారు ఈ రోజుల్లో. హల్లెలూయా. ప్రార్థనకి పిలిచినా కానీ వచ్చేటువంటి పరిస్థితి లేదు. అదే పనికిమాలిన విషయాలు వినటానికి, ఆయమ్మ మీద ఈ అమ్మ మీద చెప్పుకోవటానికి ఏమండి పిలవకపోయినా వెళ్ళి కూర్చుండేవారు లేరా? ఏమా? తద్వారా ఏమవుతుంది? క్షణిక సంతోషమే తప్ప ఏమైనా ఉందా? తర్వాత తీసుకొచ్చి నీ మీద వేసేస్తారు నేరం మొత్తం. హల్లెలూయా. నువ్వు మాట్లాడకపోయినా ఆ గుంపులో నువ్వు కూడా ఉన్నావని చెబుతారు. ఉన్నారా లేదా ఇలాంటి వారు? ఖచ్చితంగా ఉన్నారు. అయితే దేవుని మందిరానికి పిలవకపోయినా రావాలా, దేవుని వాక్యం వినటానికి పిలవకపోయినా రావాలా. చాలామంది మాది కాదు కదా అనుకుంటా ఉంటారు. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు నీది కాకపోతే ఏమైంది? దేవుడి వాక్యాన్ని గౌరవించాలా. హల్లెలూయా. దేనిని గౌరవించాలా? దేవుని వాక్యాన్ని గౌరవించాలండి. దేవుని వాక్యాన్ని గౌరవించాల. సంఘాన్నో డినామినేషన్ ఆ యొక్క సంఘాల పేర్లను గౌరవించడం ఈ రోజున ఎలాగ బ్రాండ్ అయిపోయింది అనమాట. పలానా బ్రాండ్, పలానా బ్రాండ్. బ్రాండ్లను గౌరవించటం కాదు, బ్రాండ్లు గౌరవించినంత కాలం ఎక్కడుంటామంట?
అక్కడే ఉంటాం. హల్లెలూయా. నేను ఒకరిని విమర్శించటం కాదు, కానీ బ్రాండ్లను గౌరవించకూడదండి. ఎక్కడ దేవుని వాక్యము విస్తారముగా వెదజల్లుతూ ఉందో, ఎక్కడ దేవుని వాక్యము విస్తారంగా వినిపింప చేస్తూ ఉన్నదో, ఎక్కడ దేవుని వాక్యమును క్షుణ్ణంగా మనకు ప్రకటన చేస్తూ ఉన్నారో, ఎక్కడ దేవుని వాక్యము మనకు వినబడుతూ ఉన్నదో అక్కడ మనం ఉండాలి. ప్రభుకు మహిమ కలుగును గాక. ఎందుకంటే బ్రాండ్ల ద్వారా జీవం రాదు, బ్రాండ్ ద్వారా వెలుగు రాదు. హల్లెలూయా. నీ వాక్యము నా పాదములకు దీపం అన్నాడు. నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది అన్నాడు. నీ వాక్యమే నన్ను నడిపిస్తుంది అన్నాడు. హల్లెలూయా. నీ వాక్యము జుంట తేనె దారుల కంటే కూడా మధురమైనది అన్నాడు. వెండి బంగారముల కంటే కూడా విలువైనది అన్నాడు. వీటన్నిటిని దేనితో పోల్చాడు దేవుడు? హల్లెలూయా. దేవుని వాక్యాలతో పోల్చాడు. బ్రాండ్తో పోల్చాడా? ఏమండి, బ్రాండ్తో పోల్చాడా? మా ఫ్రెండ్ ఒక చర్చికి ఒక ప్రార్థనకి వెళ్ళిందంట. అక్కడ అవకాశం లేక ఒక చోటకి వెళితే అక్కడున్న వాలంటీర్స్ అంట, నువ్వు కొత్తగా వస్తున్నావంటే, అవునండి కొత్తగా వస్తున్నాను అన్నారంట. ఆమెను తీసుకొని వెళ్ళి ఒక రూమ్లో కూర్చోపెట్టారంట. అప్పటికి చాలామంది కొత్తగా వస్తున్న వారు చాలామంది ఉన్నారంట. ఒక ఫామ్ ఇచ్చారంట, ఒక పేపర్ ఒక ఫామ్ ఇచ్చి ఇందులో మీ డీటెయిల్స్ అన్నీ రాయండి అన్నారంట. ఓకే, రాశారు. రాసిన తర్వాత 1000 రూపాయలు కట్టండి. హల్లెలూయా. 1000 రూపాయలు కడితే ఈ రోజు నుండి మీరు మా సహవాసంలో సభ్యుడిగా మార్చబడతారు, 1000 రూపాయలు కట్టండి అన్నారంట. ఇదేందండి 1000 రూపాయలు కట్టేదేంటి? హల్లెలూయా. ఏంటంట 1000 రూపాయలు కట్టేదేంటండి? మేము ఉద్యోగ నిమిత్తం వచ్చాము, ఇక్కడ ప్రార్థన ఇక్కడ ఉద్యోగ నిమిత్తం వచ్చాము, ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడికి వచ్చామండి. మా సైడ్ ఎవరు కూడా మాకు ఇలాంటి పద్ధతి నేర్పించలేదు. మేము పాపం ఇస్తేనే సేవకులు తీసుకొని వెళ్ళేవారు ఉన్నారు తప్ప మమ్మల్ని ప్రత్యేకంగా ఈ మందిరాన్ని కొత్తగా వచ్చావా, ఎన్ని ఫాండ్ ఫిలప్ చేసి 1000 రూపాయలు కడితే నీ పేరు నమోదు చేసుకుంటావు, నువ్వు సభ్యురాలుగా ఉంటావని ఎవరు మాకు చెప్పలేదండి అని ఆమె అనేసంట. సరే ఆలోచనలో పడి ఇప్పుడే వస్తానులే అండి అని చెప్పి బయటకు వచ్చింది. జంప్ అండి ఇక. హల్లెలూయా. కానీ ఆ బ్రాండ్కి ఇష్టపడుతున్న వారు చాలా మంది ఉన్నారు, కట్టేసేసి వెళ్ళిపోతున్నారు, డబ్బులు కట్టేసేసి వెళ్ళిపోతున్నారు. తర్వాత ఏమైనా ఉందా? పట్టించుకునే వాళ్ళు ఉంటారా? పలకరించే వాళ్ళు ఉంటారా అంటే ఉండరు. హల్లెలూయా. మన సేవకులు చెప్తున్నారు, పాస్టర్ గారు చెప్తూ ఉన్నారు, ఆమె దగ్గర ఆయన సన్నిధికి వస్తారంట. రాజమండ్రి సైడు మన డేవిడ్ పాస్టర్ గారు వాళ్ళ మామగారు అబ్రహాం గారు అని మంచి వృద్ధాప్యంలో కూడా గొప్ప సేవ చేస్తున్నారు ఆ పాస్టర్ గారు. అయితే ఆయన దగ్గరకు వచ్చే విశ్వాస అంట ఆటో పెట్టేసుకొని కొంతమంది విశ్వాసాలను వేరే చోటకి వేరే ప్రేయర్కి నెల నెల తీసుకొని వెళ్తూ ఉండేవారంట. వెళ్తుందంట. అక్కడ సభ్యత్వం రాయించుకొని వచ్చారు. సభ్యత్వం రాయించుకొని వచ్చి ఒక నెల ఒకరోజు ఇన్ని డబ్బులు ఒక 10,000 రూపాయలు అక్కడ ఆ మందిరంలోనికి ఇచ్చారంట. ఆ సహవాసంలో ఇచ్చొచ్చారు. ఇచ్చి వచ్చిన తర్వాత సరే ఈ విషయం పాస్టర్ గారికి తెలిసింది. సరే పాస్టర్ గారు ఏమంటారండి, పాపం ఆయన వస్తే వాక్యం చెబుతారు, పాపం ఏం చేయగలుగుతారు, వద్దనే పరిస్థితి కాదు కదా, సరే మీ ఇష్టం అని చెప్పి వదిలేశారు. ఒకరోజు ఆ యొక్క తల్లి గారి భర్త గారికి ఆరోగ్యం బాగాలేదు. ఆరోగ్యం బాగున్నప్పుడంట వెంటనే ఏం చేసిందంటే ఆ సభ్యత్వం అదే ఫిలప్ చేసుకొని వచ్చారు కదా, అక్కడ వాళ్ళకు ఫోన్ చేసి అడిగారంట, ఏమని, మా భర్త గారికి మా యజమానుడికి ఆరోగ్యం బాగాలేదు పాస్టర్ గారు, మీరు వచ్చి ప్రార్థన చేయండి అని. ఆ యొక్క పాస్టర్ గారు అసిస్టెంట్కి ఫోన్ చేసి అడిగితే ఏ ఊరు, ఎక్కడ, ఏంటి, నువ్వు ఎన్నిసార్లు మందిరానికి కానుక పంపించావు, ఎన్నిసార్లు దశమ భాగం ఇచ్చావు, ఎంత ఇచ్చావు, ఏంటని వివరాలు అడిగారంట. నేను ఒక్కసారి ఇచ్చాను అయ్యగారు అని అందంట. ఆ సరే అయితే తర్వాత మాట్లాడతామని ఫోన్ పెట్టేశారంట. హల్లెలూయా. ఆ విషయం అంత విషయాలని పాస్టర్ గారికి తెలుసు. మళ్ళీ పాస్టర్ గారి దగ్గర పరిగెత్తుకుంటా వచ్చారు. వచ్చి అన్నారంట, మా కోసం ప్రార్థన చేయమని పాస్టర్ గారిని అడుగుతా ఉంది, మా భర్త గారికి బాగాలేదంటే ఎక్కడికో వెళ్ళి 10,000 కట్టించొచ్చావు కదా, ఆయన పిలిపించి ప్రార్థన చేయించు, నేను అర్జెంటుగా మీటింగ్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది, నేను వెళ్తున్నాను అన్నాడు. ఫోన్ చేశాను, వాళ్ళు రారు రామన్నారు అండి, రెస్పాండ్ కూడా అవ్వలేదండి అని. చూడండి, కన్న తండ్రికి ఉన్న బాధ్యత వేరే వాళ్ళకు ఉంటుందా? వేరే వాళ్ళకు ఉంటుందా? ఉండదు. ఎందుకుంటుంది? హల్లెలూయా. కన్న తండ్రికి ఉన్న బాధ్యత వేరే వారికి ఉండదు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము నీకు ఏది బోధిస్తుందో ఆ వాక్యాన్ని బట్టి నువ్వు నడిచినప్పుడే సఫలత అనేది నీ జీవితంలో కలుగుతుంది. ప్రభుకు స్తోత్రం కలుగును గాక. అతడు చేయునుదంతయు సఫలపరచబడును గాక అని మనం చూస్తా ఉన్నాం. హల్లెలూయా. సఫలమగును. ఎప్పుడు అతడు చేసేది సఫలమవుతుంది, ఆశీర్వదించబడుతుంది. ఎప్పుడు నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచబడుతుంది అని అంటే దేవుని వాక్యములో జీవించినప్పుడు, దేవుని వాక్యమును నీవు ధ్యానించినప్పుడు. ప్రభుకు స్తోత్రం కలుగును గాక. చూడండి, వీటిని ఏమంటారు, బరిగొడ్డే కదా అనేది, వాటికి మేత వేస్తాం, ఒకసారి తినేస్తాయి. తినేసిన తర్వాత ఏమేస్తాయి? నెమర వేస్తాయి. హల్లెలూయా. తినేసిన తర్వాత ఏమేస్తాయి? నెమరేస్తాయి. ఇప్పుడు మేత వేస్తున్నాం, ఇప్పుడు ఈ మేతనంతా మీరు వెళ్ళి ఏం చేయాలా? ఏం చేయాలా? ఒక పక్కకు పడేసి పడుకుంటాం. ఈ విషయాల గురించి కూడా కొంచెం కూడా మనం ఆలోచన చెయ్యం. హల్లెలూయా. కొంచెం కూడా ఆలోచన చెయ్యం. ఈరోజు ఫలానా ఫలానా వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాడు కదా, నిజమేనా? దేవుడు ఇలాంటి కార్యాలు చేస్తాడా? మనం ఇలాగ ఉండాలా అనేటువంటి ఆలోచన ఎవరము కూడా చేయరు. దానిని అలా వదిలేస్తాం. కానీ దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడే సఫలత ఉంది. ప్రభుకు స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యములో జీవం ఉంది. దేవుని వాక్యము ద్వారా వెలుగు కలుగుతుంది. దేవుని వాక్యమే మన ప్రాణదాయకమైనది. ప్రభుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచ బడును గాక అని మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడు ఇది కలుగుతుంది అని అంటే, మొదటిగా మనం చూసాము, మనము దేవుడి సన్నిధిలో జీవించినప్పుడు. రెండవదిగా గమనిస్తా ఉన్నాం, దేవుని వాక్యమును మనం వినినప్పుడు. ప్రభుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడంట దేవుని వాక్యమును మనము వినాల. ఇంకొక మాట ఉంది, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కూడా సఫలపరచబడతారంట. ప్రభుకు స్తోత్రం కలుగును గాక. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనంలో ఈ మాట మనం చూస్తా ఉంటాం. దేవుని యందు భయభక్తులతో మనం జీవించాలా. ప్రభుకు స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు సఫలత కలుగుతుంది అని అంటే దేవుని సన్నిధిలో మనం ఎలాగా ఉండాలా? భయమును భక్తిని కలిగి జీవించాలా. చాలా మందికి భయమే ఉంటది, భక్తి ఉండదు. భయం ఎందుకు ఉంటది? మందిరానికి వెళ్ళకపోతే ఏమైనా జరిగిద్దేమో. హల్లెలూయా. ఏంటంట, మందిరానికి వెళ్ళకపోతే ఏమైనా జరిగిద్దేమో అనే భయంతో వచ్చేవారు కొందరైతే, కొందరు భయాన్ని విడిచిపెట్టి భక్తితో వస్తారు. వీళ్ళు ఎలాంటి వారు? నామకార్థమైన భక్తి కాదంట. ప్రతి క్రైస్తవుడికి, విశ్వాసికి భయము భక్తి అనేది రెండూ ఉండాలంట. హల్లెలూయా. సుఖ దుఃఖాలను వేరు చేయగలుగుతామా? సుఖం దుఃఖాన్ని వేరు చేయగలుగుతామా? వేరు చేయలేం. అలాగనే భయాన్ని భక్తిని వేరు చేయకూడదు. హల్లెలూయా. భయభక్తులను వేరు చేయకూడదండి. రెండు కలిసి ఉండాల. భయము ఉండాలా, భక్తి ఉండాలా. దేవుని సన్నిధిలో ఈ భయమును భక్తిని కలిగి ఉన్నప్పుడునే మన ఆలోచన యావత్తును దేవుడు సఫలపరుస్తాడు. ప్రభుకు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.